ఊరు ఆనుకొని 7 ఎకరాల విస్తీర్ణం గల పొలం అండి అమ్మకానికి వచ్చేస్తుంది. ఈ వీడియో పూర్తిగా చూడండి. ఈ వీడియోలో ఈ ల్యాండ్కు సంబంధించిన పూర్తి వివరాలు చెప్తాను. ఈ ల్యాండ్ వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా కనిగిరి దగ్గర వెలిగండ్ల మండలంలో ఈ ల్యాండ్ ఉంటుందండి. ఊరు ఆనుకొని ఈ ల్యాండ్ వస్తుంది. సింగిల్ తార్ రోడ్ ఆనుకొని ఉంటుందండి. ఈ 7 ఎకరాల విస్తీర్ణం కూడా మొత్తం ప్యూర్ రెడ్ సాయిల్ అండి. మీరు ఏదైతే వీడియోలో చూస్తున్నారో అదేవిధంగా ప్రాపర్టీ ఉంటుందండి. టైటిల్ పరంగా ఏ ప్రాబ్లం లేదు. Clear title, registration property, bank loan కూడా వస్తుందండి. Genuine property. ఈ 7 ఎకరాల విస్తీర్ణం గల పొలంలో వచ్చేసరికి ప్రజెంట్ అయితే 2 బోర్లు అందుబాటులో ఉన్నాయి. అదేవిధంగా ఒక రూమ్ కూడా ఉందండి. సింగిల్ తార్ రోడ్ ఆనుకొని వస్తుంది. ఊరు ఆనుకొనే ఉంటుందండి ల్యాండ్ మొత్తం కూడాను. సింగిల్ తార్ రోడ్ ఆనుకొని వస్తుంది. ప్యూర్ అంటే ప్యూర్ రెడ్ సాయిల్. ఈ ల్యాండ్ ఆనుకొని ఎర్రచందనం మొక్కలు కూడా వేస్తున్నారు. అన్ని రకాల పంటలకు కానీ తోటలకు కానీ అనుకూలంగా ఉంటుంది బిట్టు. ఒక ఎకరా ఇక రేటు విషయానికి వచ్చేసరికి ఒక ఎకరా కేవలం 12 లక్షల రూపాయలుగా రైతు చెప్తున్నాడండి. ఈ 12 లక్షల రేట్ ఏదైతే ఉందో ఇది ఫైనల్ అయితే కాదండి, కొద్దిపాటి బేరం ఉంటుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. దయచేసి టైంపాస్ కాల్స్, ఎంక్వైరీ కాల్స్ చేయొద్దండి. జెన్యున్ ప్రాపర్టీ అండి. ప్రకాశం జిల్లా కనిగిరి దగ్గర వెలిగండ్ల మండలంలో 7 ఎకరాల విస్తీర్ణం గల పొలము, ఒక ఎకరా 12 లక్షల రూపాయలు. ప్రజెంట్ అయితే ఈ ల్యాండ్లో 2 బోర్లు ఉన్నాయి, కరెంట్ ఉంది. అదేవిధంగా చూశారు కదా, అది సింగిల్ తార్ రోడ్ అండి. ఆ రోడ్ కానుకొని వస్తుంది. బోర్ అని చెప్పాను కదా, బోర్ కూడా చూపిస్తాను. వీడియో పూర్తిగా చూడండి, బోర్ కూడా చూపిస్తాను. ఒక రూమ్ ఉంది. 2 బోర్లో కూడా ఫుల్గా గ్రౌండ్ వాటర్ ఉన్నాయండి. నీళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేదు. బత్తాయి తోట, మామిడి తోట, ఏ రకానికైనా డైరీ ఫార్మ్స్ కానీ అన్నిటికీ అనుకూలమైనటువంటి పొలం అండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, 7 ఎకరాల విస్తీర్ణం గల పొలము, ఎకరా 12 లక్షల రూపాయలు మాత్రమేనండి. ఇది ఒక బోర్ అండి. ఇంకో బోర్ కూడా